ఈరోజు అగ్నిమాపక దినోత్సవం సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా ఏప్రిల్ 14th నాడు అగ్నిమాపక దినోత్సవం జరపడం జరుగుతుంది. ఈరోజు ముఖ్యంగా మనకి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి కూడా ఉంది. సో ఈరోజు ఏంటంటే ఈరోజు ప్రాముఖ్యత 1944 సంవత్సరం ఏప్రిల్ 14th నాడు అగ్నిమాపక సిబ్బంది మరియు ప్రజలు దాదాపు వందల సంఖ్యలో చనిపోవడం జరిగింది. ఏప్రిల్ 14th నాడు వాళ్ళని స్మరించుకుంటూ ఈరోజు దేశవ్యాప్తంగా కూడా అగ్నిమాపక దినోత్సవం జరుపుతున్నారు. అదేవిధంగా ఒక వారం రోజుల పాటు ప్రజలను జాగృతపరుస్తూ హాస్పిటల్స్లోనైతేనేమి, స్కూల్స్లోనైతేనేమి, అపార్ట్మెంట్లో అయితేనేమి, ఇండస్ట్రీస్లోనైతేనేమి మనము అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అనేవి జరుపుతున్నాము. అంటే ప్రజల్లో ఎక్కువగా ఈ కాలంలోనే ఫైర్ యాక్సిడెంట్ జరిగే అవకాశం ఉంది కాబట్టి సో ఈ అగ్ని ప్రమాదాలు జరగకుండా ఎటువంటి చర్యలు తీసుకోవాలి, జరిగినప్పుడు అగ్నిమాపక శాఖ ఏ విధంగా సహకరించాలి, అదేవిధంగా నివారణ చర్యల గురించి మా డీజీ గారు మాదిరెడ్డి ప్రతాప్ గారి ఆదేశాల మేరకు ఈ ఆంధ్ర రాష్ట్రంలో మొత్తం ఉన్న 180 ఫైర్ స్టేషన్స్లో కూడా ఈ విధమైనటువంటి కార్యక్రమాలు ఏప్రిల్ 14th నుండి 28th వరకు కూడా జరుపుతున్నాము. ఈరోజు ప్రొసెషన్ చేస్తున్నాము, కమెమొరేషన్ చేసుకున్నాము, సంస్మరించుకున్నాము. ఈరోజు మాకు ముఖ్య అతిథిగా జిల్లా జడ్జి గారు వచ్చి పాంప్లెట్స్ని, తర్వాత గోడపత్రాలని రిలీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా మా regional fire officer Bhupal Reddy గారు కూడా వచ్చున్నారు. వారు కూడా మాతో పాటు ఇక్కడ పార్టిసిపేట్ చేస్తున్నారు. ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే ప్రజల్ని జాగృతపరచడం. అగ్ని ప్రమాదాలు వేసవిలోనే ఎక్కువ జరుగుతున్నాయి. మన అనంతపురం జిల్లాలో తీసుకుంటే దాదాపుగా 564 కాల్స్ ఈ సంవత్సరం వచ్చాయి. వాటిలో దాదాపుగా 12 మంది చనిపోవడం జరిగింది. ఒక 6 మందిని సేవ్ చేయడం జరిగింది. వందల కోట్లలో ప్రాపర్టీని సేవ్ చేయడం జరిగింది. సో ఈ విధంగా ప్రజలకు జాగృత పరుస్తూ వారం రోజుల పాటు ఈ కార్యక్రమాలు చేస్తున్నాం.